G P R T V news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
ఆ పేరు వింటే చాలు మనకి వెంటనే శ్రీరాముడు గుర్తుకొస్తాడని చెప్పాలి. అలా కేవలం ఈ శ్రీరాముడి నగరంగా పేరు మాత్రమే విన్నాం, కానీ ఈ నగరం వెనుకున్న అసలు విషయం గురించి ఎవ్వరికీ పూర్తిగా తెలియకపోవచ్చనే చెప్పాలి. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ అయోధ్య నగరం చాలా పురాతనమైన నగరం. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించిన గొప్ప ప్రదేశమే ఈ అయోధ్య. అందుకే అయోధ్యను చాలా పవిత్రమైన నగరంగా భావిస్తారు. అయితే అంత పవిత్రమైన అయోధ్య నగరం కొన్ని వందల ఏళ్ల నుండి, అంటే దాదాపుగా నాలుగు వందల తొంభై రెండేళ్ల నుండి చాలా కష్టాలు పడుతూ వచ్చిందని చెప్పాలి. పైగా రాముడి జన్మస్థలమైన ఈ నగరంలో ఉన్న స్థలం కోసం చాలా ఉద్యమాలు జరగ్గా చివరికి అయోధ్య హిందువులకి దక్కింది. అయితే ఎన్నో ఉద్యమాల తర్వాత అయోధ్య హిందువులకి ఎలా దక్కింది? అటువంటి పవిత్రమైన నగరంకి వందల ఏళ్ల కిందట ఏం జరిగింది? అసలు రామాలయం కోసం గొడవలు ఎలా వచ్చాయి? అక్కడున్న దేవాలయాలు, మసీదులను ఎందుకు కూల్చివేశారు? హిందూ ముస్లిం మధ్య గొడవలు ఎలా పుట్టుకొచ్చాయనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా, ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. అసలు అయోధ్యకి ఈ పేరు ఎలా వచ్చిందంటే, పురాణాల ప్రకారం సూర్యవంశీయుడైన ఆయుధ్ అనే మహారాజు శ్రీరాముల వారి పూర్వీకులు అని తెలిసింది. ఇక మహారాజైన ఆయుధ్ ఈ నగరంలో జన్మించినందుకు ఈ నగరంకి అయోధ్య అని పేరు వచ్చింది. నిజానికి ఇక్కడ అయోధ్య అంటే జయించే శక్యం కానిది అని అర్థం. ఇక అయోధ్య నగరంను సాకేతపురం అని కూడా పిలుస్తారు. ఇక అయోధ్య నగరం వచ్చేసి ఉత్తరప్రదేశ్లో ఉండగా ఇది ఫైజాబాద్ అనే జిల్లాకి ఆనుకుని ఉంది. అంతేకాకుండా ఈ అయోధ్య నగరం సముద్ర మట్టానికి దాదాపు మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉంది. అయితే అయోధ్య ఒకప్పుడు కోసల రాజ్యానికి రాజధానిగా ఉండేది. అలా అయోధ్యను రాజధానిగా చేసుకుని సూర్యవంశ రాజైన శ్రీరాముడి తండ్రి అయిన దశరథుడు ఈ అయోధ్యను చాలా చక్కగా పరిపాలించాడు. ఇక దశరథుడు ఒక రాజు మాత్రమే కాదు, ఒక గొప్ప మహర్షి లాంటి వారని కూడా చెప్పాలి. ఇక దశరథ మహారాజు పాలించిన ఈ అయోధ్య నగరం ఒక స్వర్గం లాంటి ప్రదేశంలాగా ఉండేది. పైగా అక్కడే ఉండే ప్రజలు కూడా చాలా నిజాయితీగా ఉండేవారు.
అలా ఆ నగరం మొత్తం ఒక మంచి ధర్మంతో న్యాయంతో ఉండేది. ఆ తర్వాత అయోధ్యను దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు పరిపాలించాడు. ఇక శ్రీరాముడి గుర్తుగా అయోధ్యలో రామమందిరం కూడా ఏర్పాటు చేశారు. అయితే ఆ సమయంలో రాముడు కొన్ని కారణాల వల్ల రాజ్యాన్ని వదిలి అరణ్యవాసం కూడా చేసి తిరిగి తన రాజ్యానికి వచ్చి మళ్ళీ రాజ్యాన్ని పరిపాలించిన సంగతి తెలిసిందనే చెప్పాలి. ఆ తర్వాత శ్రీరాముడు తన ఇద్దరు కుమారులైన లవకుశలకి రాజ్యాన్ని అప్పగించి తన అవతారంని ముగించారు. అయితే ఆ తర్వాత అయోధ్యలో చాలా మార్పులు కూడా వచ్చాయి. ఇక అనేక మతాలకి చెందిన వాళ్ళు సైతం రాజ్యాలను స్థాపించి రాజులుగా చలామణి చేశారు. అలా ముస్లిం మతానికి చెందిన రాజులు కూడా ఉన్నారు. ఇక అలా పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో మొఘల్ వంశానికి ఆద్యుడైన బాబర్ అయోధ్యలో ఉన్న హిందూ దేవాలయాలను కూల్చివేశాడు. అయితే అక్కడే ఉన్న రామాలయాన్ని కూడా కూల్చివేసి బాబ్రీ మసీదును నిర్మించాడని చరిత్రలో ఉంది.